వైసిపి అనే విషవృక్షం కంప్లీట్గా ఏళ్ళ దగ్గర నుంచి, కొమ్మల దగ్గర నుంచి, ఆకుల దగ్గర నుంచి ఎండు ఆకులు కూడా విషపూరితం. వాళ్ళు ఇప్పుడు ఆ విత్తనాలు జల్లుదామనే ప్రయత్నం గతంలో జరిగింది. ఆ విష విత్తనాలు జల్లుదామని ఆ కోడికత్తి డ్రామా ఆడినప్పుడు అందరూ నమ్మారు. తర్వాత గులకరాయి డ్రామాకి వచ్చేటప్పటికి ఏదైతే ఈ విష విత్తనాలు ఉన్నాయో ఈ పనిచేయలే. మళ్ళీ అదే పాలసీ మళ్ళీ స్టార్ట్ చేశారు. ఈ విషవృక్షం, వైసిపి అనే విషవృక్షం ద్వారా వచ్చిన ఆ విత్తనాలని మళ్ళీ అనేక రకాలుగా ఈ ఏదైతే ఎన్డీఏ కూటమి వచ్చిందో తర్వాత విష విత్తనాలను కూడా జల్లుదామనే ప్రయత్నం మరి గత ప్రభుత్వంలోనే వాళ్ళ ప్రభుత్వాన్ని చూసి ఆ విష విత్తనాలు జల్లటం వల్ల 11 సీట్లకు పరిమితం అయ్యారు. అవి ఎవరు నమ్మట్లేదు ప్రజలని అప్పుడు గమనించకుండా మళ్ళీ ఏదైతే ఎన్డీఏ కూటమి చేస్తున్న ప్రతి మంచి పనిని కూడా విషాన్ని నింపుదామనే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాళ్ళు ఒక రాంగ్ డైరెక్షన్లో ప్రజలను తీసుకెళ్దాం అనే ఆలోచనతోనే ముందుకు వెళ్తూ ఉన్నారు. ఏదైతే ఎంబీబీఎస్ ఏదైతే ఈ మెడికల్ కాలేజీల్లో వాళ్ళు చేస్తున్న హంగామా మరి అంతా ఇంత కాదు. మొన్న మాట్లాడుతూ ఆయన ఆహా ఓహో అన్నారు, ఆహా ఓహో అంటారా ఇవి చూస్తాయని చెప్తా ఉన్నారు. మరి ఆల్రెడీ వాళ్ళు చేసిన విన్యాసాలకి ప్రజలు ఆహా ఓహో అనే 11 సీట్లకు పరిమితం చేశారు. ఈ రోజున ఏదైతే వీళ్ళు ప్రారంభించేసాం మేము 5 కాలేజీలు అని చెప్తా ఉన్నారో, సుమారు 5 కాలేజీలు ప్రారంభించడానికి అవసరమైన నిధులు 2563 కోట్లు అవసరమైతే వీళ్ళు కేవలం 671 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. అది కూడా పూర్తిగా కేంద్రం ఇచ్చిన నిధులతోనే వాళ్ళు ఈ కాలేజీలు నిర్మించడం జరిగింది. అది అరకొరగా నిర్మించడం జరిగింది. ఎక్కడ ఏ ఫెసిలిటీస్ లేకుండా అవి నిర్మించడమే కాకుండా సుమారు 5 నిర్మించి 17 కాలేజీలు కూడా మేము స్టార్ట్ చేసాం, ఆహా ఓహో కింద ఉన్నాయని చెప్పేసి ఆయన చెప్పుకుంటా ఉన్నాడు. అయితే ఈ రోజు వరకు కూడా సింగిల్ రూపాయి పెట్టకుండా, ఒక్క రూపాయి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుండా కేవలం కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన నిధులన్నీ ఖర్చు పెట్టి మేము అన్నీ కంప్లీట్ చేసేసామనే విష ప్రచారం చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఏదైతే 671 కోట్ల కేంద్ర నిధులతో కట్టారో ఇంకా సుమారు 7,000 కోట్ల అవసరమో ఆ భారం ఏదైతే మన షేరు ఈ స్టేటు సుమారు 14 కాలేజీల్లో స్టేట్ అండ్ కేంద్రం కొలాబరేషన్తో జరగవలసిన నిర్మించవలసిన 14 కాలేజీలు నిర్మించవలసిన ఇప్పుడు పూర్తి బాధ్యత మన మీద భారం పడే పరిస్థితి ఏర్పడ్డది. అయితే ఈ కరోనా సమయంలో కూడా పూర్తిగా ఆయన అవగాహన ప్రెస్ ముందుకు వచ్చి బ్లీచింగ్ చల్లండి, ఇంటి ముందు నోట్లో పారాసిటమాల్ వేసుకోండి, మాయమైపోతుంది కరోనా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా అదే నెగ్లిజెన్స్తో మరి సుమారు 1,00,000 మంది చనిపోతే ఆయన ప్రెస్ ముందుకు వచ్చి 50,000 మంది మాత్రమే చనిపోయారని చెప్పి చెప్పడం విడ్డూరం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం సిఆర్ఎస్ ప్రకారం 2021లో సుమారు 1,00,000 మంది చనిపోయారు ఆంధ్ర రాష్ట్రంలో అని వెల్లడించడం, ఈయన 50,000 అని చెప్పడం, ఆయన సమర్థించుకోవటం, ఎదటి వాళ్ళ మీద ఏదన్నా నిజం ఉన్నా సరే విషయం చిమ్మటం, ఈయన బుద్ధి మరి మనందరం గమనించవలసిన పరిస్థితి ఎంతైనా ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను.